హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సరదాగా బ్లాగ్ చేద్దామని బయటకు వచ్చాం. చూద్దాం, ఎదరికెళ్ళి చూద్దాం, ఇంకా ఎలా ఉంది ఏంటన్నది చూసి. చూస్తే అందంగా ఉంది. ఇక్కడ ఒక ఇసుక కొండల టైప్లో కనబడుతున్నాయి. చూద్దాం, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. చూస్తే ఇక్కడ దూరంగా చూస్తే మనకి ఏదో కొద్ది గ్రానైట్కి ఏదో పని నడుస్తున్నట్టుంది. చూద్దాం, దగ్గరికి వెళ్ళిపోతాం చూద్దాం. ఇక్కడ చూస్తే వర్షం వచ్చిన తర్వాత ఇసుక అంతా పొడివారి ఎగురుతున్నట్టుంది. కాకపోతే ఇక్కడ ఇసుక చాలా రెడ్ కలర్లో ఉంది. మన దగ్గర అయితే వైట్ కలర్లో, గోధుమ కలర్లో ఉన్నది. ఇక్కడ బాగా రెడ్ కలర్లో ఉంది. ప్లస్ వర్షం పడింది కదా, దానికి తగ్గట్టు ఇక్కడ మొక్కలు కూడా చాలా చక్కగా గ్రీన్గా కలర్ కలర్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎక్స్ప్లోర్ చేద్దామంటే లోపలికి ఎలా ఉందో లేదో మరి చూద్దాం, ఎదరికెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి అయితే డీజిల్ సఫారీ కార్లు వెళ్తానంటే దారి ఉంది. కాకపోతే మరి మనదైతే 4x4 కాదు వెళ్తానికి. లోపలికి వెళ్ళామంటే దిగబడుతుంది. దారి అయితే ఉంది లోపలికి, గాడీలు వెళ్తానంటే. చూద్దాం, ఎదరికి వెళ్ళి కొలది రంబలైతే ఎగురుతుంది లైట్గా. కాకపోతే చూస్తాకి వ్యూ అయితే చాలా బాగుంది. ప్రదేశం నుంచి చూస్తుంటే వెనకాల ఆ దగ్గరలో చూసారా, అక్కడ లైట్గా పని ఏదో నడుస్తుంది. చూస్తే కదంతా బాగుంది. కాకపోతే అక్కడికి గ్రానైట్ టైప్లో మిషనరీ ఏదో నడుస్తుంది. కాకపోతే నాకు తెలిసి మనకి ఎలా ఉండకపోవచ్చు. అయినా మన కారు కూడా అక్కడికి వెళ్దాం. సో చూద్దాం. కిందకైతే జారుడు బల్ల భలే ఉంది. 4x4 car ఉంటే ఇక్కడ మంచి సరదాగా ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ దారి ఉన్న మూల బాగుంటుంది. అండ్ ఈ ప్లేస్ ఇక్కడికి దగ్గరికి వచ్చాం కొద్ది మనం. కాకపోతే ఇక్కడ వర్షం పడిన వల్ల వాటర్ స్టాక్ ఉంది ఇందులో.
కొద్ది కిందకి దిగి దగ్గరకు వస్తుల్లోకి. అండ్ వర్షాలు పడిన వల్ల ఇక్కడ బాగా వాటర్ కూడా స్టాక్ ఉంది. అండ్ పచ్చని చెట్లన్నీ బాగా గ్రీన్గా ఉన్నాయి మనకి చూస్తే. ఇసుకలో చాలామంది అంటారు ఇసుకలో వాటర్ నిలబడదని, కాకపోతే ఇక్కడ చూసారా ఇసుకలో వాటర్ ఎలా నిలబడిందో చూద్దాం. అక్కడ ఏదో సో కొద్దిగా కనపడుతుంది, ఏదో వాటర్ వే ఏదో వెళ్ళినట్టు. వెళ్దాం రండి, చూద్దాం అక్కడ కూడా ఏముందో. ఓ మనకి ఇదంతా వాటర్ పడిన దెబ్బకి బాగా లోతుగంట కట్ అయినట్టుంది. ఆహాహా. ఓహో, వాటర్ వేకి ఏదన్నా తెగుతుంది అంటారు కదా, అలాగా చూసారా ఎంత దారుణంగా కోసిందో. ఓహో, వర్షపు నీరు మొత్తం ఇసుకని లోపల లాక్కు వెళ్ళింది. ఆహా. ఓ మధ్యలో వైర్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఆహా. ప్రజెంట్ అయితే వితిన్ 1 డే రెడీ చేస్తారు. అది మెయిన్ వే అయితే వితిన్ 1 డే రెడీ చేస్తారు. కాకపోతే మనకి ఇది అంత యూజువల్ లేనట్టు ఉంది దారి, దాని గురించే దీన్ని ఇలా వదిలేసారు. చూద్దాం. వాటర్ అయితే చూసారు కదా ఎలా ఉందో స్టాకు. ఓకే, వేరే సైడ్కి వెళ్ళి చూద్దాం మనం. అదర్ సైడ్కి వెళ్ళి చూద్దాం అక్కడి నుంచి ఎలా ఉంది ఏంటన్నది. ఓ ఈ సైడ్ అంతా వైట్ వైట్ జస్ట్ ఉప్పు వచ్చినట్టు ఉంది దానికి ఉప్పు. కాకపోతే ఇక్కడ వాటర్ నిలవ ఉండటం వల్ల అంతా వైట్ కలర్ వైట్ కలర్గా మారింది. చూసారు కదా. ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరన్నా రావాలనుకుంటూ వచ్చి చూడొచ్చు, చాలా బాగుంది ప్లేస్ ఇది నిర్మానుష్యంగా. ఈ ప్లేస్లో క్యాంపింగ్ ఉంటే కనుక 2 రోజులు స్టే చేయొచ్చు. ఇక్కడ వాటర్ కూడా ఉంది మనకి, మంచి నీరులా ఉంది. ఎడారిలో ఉంటే మంచినీరే ఉండదు అనుకోండి వర్షం వల్ల.
చూద్దాం ఇక్కడ కూడా ఏముందో. ఓ లోపలికి వెళ్తాకైతే మనకి దారి లేదు. ఇక్కడైతే ఫినిషింగ్ అడ్డు ఉంది. ఫినిషింగ్ వల్ల మనం లోపలికి వెళ్ళలేము. సో ఇది నాకు తెలిసి రిస్ట్రిక్టెడ్ ఏరియా అయి ఉండొచ్చు. చూద్దాం కొద్ది కిందకి వెళ్ళి. ఓహో, కిందకి వెళ్ళి కొద్ది వాటర్ వల్ల
ఓ స్లోపే. షట్.
ఓ ఇంకా కిందకి వెళ్ళాలంటే మన వల్ల అవ్వదు, మనకి ఆయాసం వచ్చేస్తుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది మట్టికి.
हांव आतां वचपाचें गट न्ही दिल्लो टॅबलेट पेनाडॉल म्हणून
వెళ్దాం మళ్ళీ వేరే చోటకి చూద్దాం, ప్రయాణం కొనసాగిద్దాం. ఇక్కడ కూడా వాటర్ నిలబడే ఉంది.
रिन्युअलाक.
వర్షపు నీరు
कशें आहा तें मॅच आनी मॅच आनी आसा.
ఇసుకలో ఇంకిపోతుంది అంటారు అందరూ. కాకపోతే ఇక్కడ మట్టికి వర్షపు నీరు ఇంకుతమే లేదు. వచ్చే దారిలో మనకి బీచ్ కూడా తగిలింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా కట్టారు. ఓ ఇక్కడ కూడా సేమ్ చూడండి ఫ్రెండ్స్, వర్షపు నీరు ఎలా కోసి లోపలికి దారి కింద పడిందో. ప్రస్తుతం అయితే సముద్ర పొలాలు లేవు బీచ్లో. వర్షపు నీరు పోసుకుంటా ఉంది. కాకపోతే వ్యూ మట్టికి చాలా బాగుంది. ఇందులో వెనకాల బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చాలా దారుణంగా కోసుకుని సముద్రంలోకి వెళ్ళింది దారిలోకి. ఇసుక ఉన్న చోట చూద్దాం. ఓ ఇక్కడ చాలా రాళ్ళు వచ్చినాయి. పుట్టుకొచ్చినాయో లేకపోతే ఇక్కడ అంతకుముందే ఉన్నాయో మనకైతే ఐడియా లేదు. మనం ఇక్కడ ఫస్ట్ టైం వచ్చాం. కాకపోతే చూసారా ఎలా కోసిందో వాటరు. ఓహో, ఇక్కడ చాలా రాళ్ళు ఉన్నాయి. నాకు తెలిసి వర్షంలో కొట్టుకొచ్చి ఉంటాయి ఇక్కడికి. ఎందుకంటే బీచ్లో ఇక్కడ ఓన్లీ శాండ్ ఒకటే ఉంటుంది. ఓ ఇక్కడ రకరకాల రాళ్ళు ఉన్నాయి friends. White and black.
గాలి కూడా చాలా బాగా వస్తుంది. చాలా రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సున్నపు, మనకు సున్నపురాయి అంటారు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆ సున్నపురాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. వైట్ కలర్ సున్నపురాలు అంటారు కదా అయ్యి. ప్లస్ మనకి మార్బుల్ రాయి ఆ స్టోన్ టైప్లో కూడా ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇది మార్బుల్ స్టోన్, ఇది వైట్ కలర్, ప్యూర్ వైట్. ఇందులో ఇదేమో బ్లాక్ స్టోన్, ఇక్కడ బ్లాక్ స్టోన్ ఉంది. ఇది ప్యూర్ బ్లాక్. నాకు తెలిసి ఇది సముద్రం నుంచి కొట్టుకొచ్చినట్టు ఉన్నాయి. దీనిపైన నత్తల గుడ్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదేమో రెడ్ కలర్ స్టోన్. రకరకాల స్టోన్స్ ఉన్నాయి, రకరకాల రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇంకెదరికైనా చూసొద్దాం రండి. ఓహో, మనకు అగ్గిరాయి అంటారు కదా, అగ్గిరాయి కూడా ఉంది ఇక్కడ మనకి. ఇక్కడ ఈ రాయిల్లో చూద్దాం పదండి ఫ్రెండ్స్, చూద్దాం ఇంకేం మనకు ఏ రాయిలు తగులుతాయో. మనకు మన జీవితంలో అయితే గురకరాలు ఉండే తప్పితే ఇక్కడ 4-5 రకాల రాయిలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓహో, ఇక్కడ వాటర్ నాచు కూడా పట్టింది. ఇది రాళ్ళన్నీ నాచు కూడా పట్టేస్తున్నాయి.
బట్ ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా మీకు ముందు ముందు ఇంకా చాలా అందించా ట్రై చేస్తానని చెప్పి చెప్తాను.
వాటర్ చాలా స్లోగా ఉంది. ఇక్కడ గ్రీన్ కలర్ నాచు, ఇది అక్వేరియంలో వేసుకుంటే చాలా మంచి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి అక్వేరియంలో అమ్మే నాచు, ఇది చాలా బాగుంది. అక్కడ అమ్ముతారు, ఇక్కడైతే ఫ్రీగానే ఉంది ఇది. చూశారు కదా, గ్రీన్ కలర్లో ఇంకా ఉంది అది. సముద్రం చాలా హాయిగా ఉన్నట్టుంది ఇక్కడ, ఎందుకంటే గాలి చల్లగా వేస్తుంది. ప్లస్ ఇక్కడ ప్రజెంట్ ఎవరూ లేరు, ఇక్కడ బీచ్ అంతా ఖాళీగా ఉంది. నాకు తెలిసి ఈ వర్షం దెబ్బకి, ఈ వర్షం గురించి ఖాళీగా ఉండి ఉంటుంది ఇక్కడ బీచ్. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఈ రాళ్ళన్నీ బీచ్లో కొట్టుకొచ్చినట్టున్నాయి. ఒక టైపు రాయి కాదు, నాలుగైదు టైపులు, అగ్గిరాయి, సున్నపు రాయి, బ్లాక్ కలర్ రాయి, ఇలా స్టోన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. వావ్.
చూద్దాం ఇంకా ఏముంటాయి అన్నది ఎదరికెళ్ళి. కాకపోతే చాలా బాగుంది. ఇక్కడ ఓన్లీ ఒడ్డున ఉన్నాయి, లోపలికైతే ఏమి రాయలు కనబడతలేదు మనకి. ఇక్కడ ఒడ్డున ఉన్నాయి ఓన్లీ రాయలు ఇవి. చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటన్నది. వ్యూ మట్టుకి నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తుంటే వ్యూ మట్టుకి చాలా బాగుంది. దగ్గరలో ఇవి ఉంది.
Thank you friends. So like, share, subscribe. రేపు బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Okay, bye.